హాయ్ అండి, ఎంతో ఈజీగా చేయగలిగే మోతీచూర్ లడ్డూని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బౌల్లో ఒక కప్ శనగపిండి వేసుకున్నాను. మీరు ఇంట్లో ఉన్న ఏదో ఒక కప్పుతో ఇలా మెజర్మెంట్తో ఉంచుకొని ఇలా వేసుకోవచ్చు. ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇందాక నేను శనగపిండి వేసుకున్న కప్తో నేనైతే ఒకటిన్నర కప్ వాటర్ వేసుకున్నాను. మీరైతే పిండికి సరిపడా వాటర్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు బ్యాటర్ థిక్నెస్ అనేది చూపిస్తాను. స్పూన్ వెనకాల ఈ మందం ఇలా థిక్నెస్గా వస్తుందన్నమాట. బూందీ కోసం పిండి అయితే రెడీ అయింది. ఇక్కడ నేనైతే జల్లెడ గిన్నె తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న శనగపిండి వేసు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా చేత్తో అదుముకుంటూ ఉండాలి. అప్పుడే మనకి బూందీ అనేది చాలా బాగా వస్తుంది. బూందీ వేయగానే గరిటె పెట్టకుండా ఒక రెండు నిమిషాల తర్వాత గరిటె పెట్టి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. బూందీ అనేది కొంచెం క్రిస్పీగా కాకుండా కొంచెం మెత్తగా ఉన్నప్పుడే మనం ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, బూందీ అనేది చాలా బాగా వచ్చింది. మీరు చేత్తో అయినా చిన్న చిన్న పలుకులుగా చేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఇందాక శనగపిండి తీసుకున్న కప్పుతో ఒక కప్ పంచదార, ఒక టీ గ్లాస్ వాటర్ వేసి పంచదార అంతా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. పంచదార మొత్తం కరిగాక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, కొంచెం ఫుడ్ కలర్ వేసి తీగ పాకం వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా తీగ పాకం వస్తుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బూందీని వేసి బాగా కలుపుకొని, ఇందులో నేను పుచ్చకాయ గింజల్ని వేస్తున్నాను, అది మీ ఆప్షనల్. ఒక టీ స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకొని చల్లారాక ఇలా లడ్డూలాగా చేసుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా అండి, చాలా బాగా కుదిరింది. మీరు కూడా నేను చేసినట్టే ఒకసారి ట్రై చేసి తప్పకుండా కామెంట్లో షేర్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మరో వీడియోలో కలుద్దాం.